ఎక్సెప్ట్ శ్రీదేవి నేను అందరితో యాక్ట్ చేశాను.
హ్మ్. యాహ్! సో చెప్పండి, శ్రీదేవి గారితో ఎక్స్‌పీరియన్స్ చెప్పండి సార్, ఎట్లా ఉండేవారు?
జయప్రద చేయలేదు కదా, శ్రీదేవితో నేను చేయలేదు, అది మిస్ అయింది.
శ్రీదేవి గారితో చేయలేదు. సో హుహు.
Rest all I did. Jayaprada, Jayasudha గారు సీనియర్స్ కదా, వాళ్ళు నాకన్నా సీనియర్స్.
హ్మ్. సో చెప్పండి సార్, వాళ్ళు ఎలా ఉండేవారు ఆ టైంలో?
సో కొంచెం నేను I was little bit కొంచెం టెన్స్డ్గా ఉండేవాడిని.
హ్మ్.
బట్ వాళ్ళు నాతో పాటు very you know close and very nice and very cordial.
హ్మ్. హ్మ్.
They never treated me as like a junior. బాగా వాళ్ళు
ఆ టైంలో అలా ఉండేదేమో కదా సార్. ఇప్పుడు ఇప్పుడు ఎలా ఉంటుంది సార్ ఇప్పుడు?
ఉండేది. ఇప్పుడు ఉంది కొంచెం అటు ఇటుగా ఉంది.
కొంచెం హ్మ్.
సో those days పెద్దవాళ్ళు అంటే రెస్పెక్టే కదా, మాకు అందరికీ రెస్పెక్టే. సో వాళ్ళందరూ ఏంటంటే రామారావు గారు, కృష్ణ గారు, కృష్ణరాజు గారు వాళ్ళందరితో యాక్ట్ చేశారు కదా.
హ్మ్.
సో ఆ మర్యాద అదంతా ఉంటుంది. ప్లస్ ఎక్స్పీరియన్స్, మోర్ ఎక్స్పీరియన్స్ కదా. సో ఆన్ స్క్రీన్ పర్ఫార్మెన్స్ వాళ్ళు కొడతారు, మార్క్స్ కొడతారు.
హ్మ్. అవును సార్. సార్, సౌందర్య గారితో కూడా మీరు యాక్ట్ చేయడం జరిగింది.
చేశాను.
సో తనతో మీ ఎక్స్‌పీరియన్స్ చెప్పండి.
Soundarya is a wonderful girl, very hard working and very good actress, very cooperative, టైంకి రావడం అండ్ చాలా she also very good hard worker.
హ్మ్. హ్మ్.
పాప అన్యాయంగా ఆ ఫ్లైట్ యాక్సిడెంట్లో టైం అయిపోయింది.
చనిపోవడం జరిగింది.
సో వెరీ ట్రాజిడీ అది. సినిమాలో కూడా కథలో కూడా బ్రదర్ అండ్ సిస్టర్ ఒకే ఫ్లైట్లో చనిపోవడం అనేది రాదు, అలాంటిది రియల్ లైఫ్లో జరిగింది.
హ్మ్.
But nice soul, very nice girl and wonderful actress, very nice, very nice, very obedient.
హుహు. తను ఎలా ఉండేవారు సార్ సెట్స్‌లో? హ్మ్.
And ఆవిడ క్రియేటివిటీ ఆర్టిస్ట్.
హ్మ్. హ్మ్.
సో ఆవిడ నేను ఇలా చేస్తే ఎలా ఉంటుంది, అలా చేస్తే ఎలా ఉంటుందని డ్రెస్ చేంజ్ కూడా చేయమంటే పెద్ద ఇదేం కాదు. ఇక్కడ ఎక్కడైనా ప్లేస్ ఉంటే వెంటనే లోపలికి వెళ్ళిపోయి రూమ్లో వెళ్ళిపోయి టక్ టక్ని డ్రెస్ మార్చేసి బయటకు వచ్చేసి అప్పుడు హెయిర్ డ్రెస్కి కూర్చున్నారు అనమాట. ప్రొడ్యూసర్స్ గురించి బాగా ఆలోచించే ఆర్టిస్ట్ ఆవిడ.
Super. Super sir.
One వర్డ్లో చెప్పాలంటే wonderful person, wonderful.
Jayasudha గారు sir.
Rest also same అండి. ఓల్డ్ స్కూల్ వీళ్ళందరూ ఏంటంటే they are all disciplined, devoted, dedicated and ఇది అంటే అడ్జస్టబుల్ అండ్ హైలీ టాలెంటెడ్ వాళ్ళంతా.
హ్మ్. హ్మ్. యాహ్! విజయశాంతి గారితో కూడా మీరు యాక్ట్ చేయడం జరిగింది.
యా, విజయశాంతి గారు మేము ఇద్దరు almost all we started the same time. నేటి భారతంలో అంటే పన్నెండు కాపాడికి పన్నెండు సూత్రాల్లో కలిశాను, హిట్.
హ్మ్. హ్మ్.
దాని తర్వాత వరుసగా ఇంకా సినిమాలు ఆవిడతో చేశాను.
హ్మ్.
ఆవిడ కూడా అంతే డెడికేషన్ అండ్ క్యారెక్టర్లో ఇన్వాల్వ్ అయిపోతుంది.
హ్మ్. హ్మ్.
You know, give her a character, she'll do it.
హ్మ్.
అది ఆ గ్రిప్ ఉంటుంది ఆవిడకి.
సో ఆ టైంలో మీరు చేసిన మూవీస్‌లో చాలా వరకు ఇద్దరు హీరోయిన్స్ ఉండేవారు. అండ్ you know different డిఫరెంట్‌గా ఆ రొమాంటిక్ రోల్స్‌లో బాగా ఉండేది. సో అప్పుడు ప్రజల నుంచి ఎలాంటి రెస్పాన్స్ వస్తూ ఉండేది?
అవును.
అండ్ మీకు బల్క్ ఆఫ్ లెటర్స్ వస్తూ ఉండేవంట కదా సార్?
సి అప్పుడు మంచి ఫ్యాన్ ఫాలోయింగ్, నాకు లెటర్స్ రావడం ఇంటికి సినిమాల గురించి.
ఎలా ఫీల్ అయ్యేవారు అప్పుడు? హ్మ్.
అప్పట్లో సెల్ ఫోన్ లేదు కదా, so only fan communication by లెటర్సే, టెలిఫోన్ మీద అంతగా ఉండదు.
హ్మ్. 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 హ్మ్.
సో లెటర్స్ వచ్చేది. సో లెటర్స్ అంతా ఒకరు రాసేవారు.
హ్మ్.
సో ఏదైనా కొన్ని ఇంపార్టెంట్ ఉంటే నా దగ్గర వచ్చి ఏం చెప్పాలి సార్ వీళ్ళకి ఏం చెప్పాలి అని చెప్తే నేను వాళ్ళకి రిప్లై ఎలా చెప్పాలో చెప్పేవాడిని.
హ్మ్. హ్మ్.
సో వెరీ థ్రిల్లింగ్ ఆ టైంలో అసలు టోటల్ ఆంధ్ర నుంచి రావడం.
సూపర్.
And also double heroines craze ఒకటి స్టార్ట్ అయింది.
హ్మ్.
సో డబుల్ హీరోయిన్ కాంబినేషన్స్, కొత్త కొత్త కాంబినేషన్స్. సో నేను సుహాసిని, శోభన, నేను రాధ, భానుప్రియ. సో అట్లా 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 అని కొన్ని కాంబినేషన్, అది ఒక వెరైటీగా ఉండేది, అది ఒక థ్రిల్గా ఉండేది. But all of them very nice nice మంచి artist, very cooperative and very dedicated అనమాట.
సో మీరు యాక్ట్ చేసిన మూవీస్లో ఈ మూవీ చాలా సాటిస్ఫై అయ్యాను, నాకు బాగా నచ్చింది, హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చాను అనుకున్నటువంటి ఏదైనా స్పెసిఫిక్ ఉన్నాయా సార్?
అన్నమయ్య.
అన్నమయ్య. సో how
కష్టపడింది దానికి, ఇష్టపడింది, కష్టపడింది, నాకు పేరు కూడా వచ్చింది అది ఆ సినిమా. కొన్ని సినిమాలు కష్టపడతాం, పేరు రాదు.
అవును సార్.
కొన్నిసార్లు క్యాజువల్గా చేస్తాం, పేరు వస్తుంది.
అవును సార్.
కొన్నిసార్లు చెయ్యాలి కదా, ఇది డైరెక్టర్ అడిగారు కదా, మనం చేయకపోతే బాగుంటుంది, లేదా ప్రొడ్యూసర్ అడిగారు కదా అని చెప్పి కొన్ని సినిమాలు చేసాం. క్యారెక్టర్ పెద్ద నచ్చకపోయినా మళ్ళీ చేయకపోతే ఏమనుకుంటారని చెప్పి ఫ్యూచర్లో మనకి లింక్ ఉండాలి కదా అని చెప్పి అట్లా చేసాం. సో అవి కొన్ని ఆడింది, కొన్ని బాగా ఇష్టపడి చేసాం అని ఆడలా. సో it's like ఒక కాక్టైల్ లాగా ఉంది. బట్ ఇష్టపడి బాగా కష్టపడింది అన్నమయ్య.
ఓకే
because ఏ సినిమాకి నేను మూడున్నరకు లేవలా ఉదయం, నాలుగు గంటలు నేను మేకప్లో కూర్చోలేదు.
<laughs> ఓకే. సో
అలాగే కాలుకి చప్పలు వేయకుండా నేను బాగా కష్టపడింది, ఇష్టపడింది, పేరు కూడా నాకు వచ్చింది అన్నమయ్య సినిమా, అన్ఫర్గెటబుల్ ఫిలిం. దాని తగ్గ అవార్డు కూడా చెప్పాను కదా, ప్రెసిడెంట్ గారితో కూర్చొని సినిమా చూడడం.
అవును సార్.
సో
సో ఛాలెంజ్ ఏమైనా ఫేస్ చేశారా సార్ మీరు ఈ కెరియర్లో?
చాలా ఛాలెంజెస్ అండి, from the beginning, right from Tamil pictures నుంచి. అంటే ముందు ఛాలెంజ్ గురించి మాకు పెద్దగా ఐడియా లేదు, అంటే స్మూత్ సేల్ అని అనుకున్నాం. బట్ ఫస్ట్ ఫిలిం ఎప్పుడైతే సక్సెస్ అయిందో తమిళ్లో, అక్కడి నుంచి competition, challenges, healthy healthy but ఇదేం ఏం పొలిటికల్ లాగా చంపుకోవడం, కొట్టుకోవడం అలాంటిది ఏం లేదు.
హ్మ్. అదే. ఓకే.
ఛాలెంజ్, ఆ హీరోకి నాకు ఛాలెంజ్, అట్లా తమిళ నుంచే స్టార్ట్ అయింది.
ఓకే.
సో బట్ మనం ఆ ఛాలెంజ్ గురించి నేను ఎక్కువ పెద్దగా వరి అవ్వలేదు, ఎందుకంటే మనం సినిమా ఆడొచ్చు, ఆడకపోవచ్చు, బట్ మన క్యారెక్టర్ సరిగా చేయాలి, మనం బాగా చేయాలి.
హ్మ్. ట్రూ. ట్రూ.
సో ప్రతి సినిమా ఆడాలంటే అది చాలా కష్టం అనుకుంటాం, ఎవరికి ఫ్లాప్ ఇష్టం ఉండదు, కానీ వేరే కొన్ని కారణాలు ఉంటాయి సినిమా ఫ్లాప్ అవడానికి.
అవును సార్. హ్మ్. హ్మ్.
బట్ ఇప్పుడు అంటారు చూసారా, సినిమా చాలా బాగుంది, సినిమా వర్స్టే, బట్ ఆయన చాలా బాగా చేసాడు, సినిమా ఫ్లాప్ బట్ ఆయన పర్ఫార్మెన్స్ మట్టుకు సూపర్, అది మనకు మిగిలేదు, బాగుంటుంది అంటారు.
కొన్నిసార్లు సినిమా ఫ్లాప్ అయింది. స్టోరీ కూడా అంతా బావుంది.
ఈ సినిమా ఎందుకు ఆడలేదో తెలియదు, ఎంత బాగా తీసాడు, అందరూ బాగా చేశారు, అదే అట్లా చాలా సినిమాలు ఉన్నాయి.
యాహ్!
సో ఈ ఇండస్ట్రీ బిజినెస్ ఏంటంటే అంతే అండి.
హ్మ్.
ఈ బిజినెస్ ఏంటంటే ప్రతిదీ ఆడాలని లేదు, ప్రతిదీ పోవాలని లేదు.
హ్మ్. హ్మ్.
సో ప్రతిదీ ఏంటంటే ఒక మీకు సస్పెన్సే, ఫ్రైడే వరకు రిలీజ్ అయ్యే వరకు సస్పెన్సే.
హ్మ్. హ్మ్.
అట్లా మాకు తెలుసు ఈ సినిమా ఆడదని మాకు తెలుసు, ఎందుకంటే మిస్టేక్స్ కొన్ని ఉంటాయి, చెప్పింది ఒకటి చేసింది ఒకటి వాళ్ళు.
హ్మ్. హ్మ్.
సో మాకు తెలుసు, బట్ మేము చెప్పం, బయట చెప్పం కదా మనం.
ఓకే. అమ అట్లా
We will not let down the producer or director.
అవునా? ఓకే.
So ఇక్కడ అదృష్టం కొన్నిసార్లు ప్లే అవుతుంది, ఆడదనుకుంటాం ఆడదనుకుంటాం అది ఆడతాయి, బాగా ఆడుతుంది అనుకుంటాం అది పోతాయి.
అట్లా జరిగిన సందర్భాలున్నాయా సార్ ఎప్పుడైనా? అవునా?
సో మేము ఎప్పుడూ నేను ఎప్పుడు టైట్ లిప్
ఓకే. అట్లా ఆడదు అనుకున్న మూవీ, డైరెక్టర్ కూడా మీరు చెప్పకుండా ఉన్న మూవీ బాగా ఆడింది.
చాలా ఉంటాయి, చాలా నేను చెప్పను, పేరు చెప్పను,
<chuckles>
మేకింగ్ తెలిసి ఛీ, ఇది ఒక కేక్ కేక్ చేసినట్టే కేక్ అందంగా కేక్ అందంగా పైన కాదు, లోపల కూడా స్వీట్గా ఉండాలి కదా.
యా యా ఫైన్ సార్. ప్రిడిక్ట్ చేయలేము ఏది.
ఒట్టి పోస్టర్ డిజైన్, ప్రమోషన్ అవి మట్టుకు బ్రహ్మాండంగా ఉంటే కుదరదు.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.